Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను ఒక హెల్తీ రెసిపీ చూపిస్తాను. ప్రతి ఒక్కరూ ఈ వింటర్ సీజన్లో అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా చేసుకోవాలి. చాలా చాలా హెల్తీ రెసిపీ ఇది. ఆ రెసిపీ ఏంటంటే పచ్చి పసుపు కొమ్ముల పులుసు. ఇది చాలా హెల్తీ రెసిపీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. తప్పకుండా అందరూ ఈ రెసిపీని ఫాలో అవ్వండి.
ఈ పచ్చి పసుపు
కొమ్ముల పులుసు చూసే ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా ఛానల్లో ఇంకా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ సింపుల్గా ఎలా చేసుకోవాలో పెట్టాను, ఒకసారి అవి కూడా చెక్ చేయండి. సరే, ఇంకా లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చి పసుపు కొమ్ముల పులుసుకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పచ్చి పసుపు.
ఈ పసుపు కొమ్ములు మనం ఇంట్లో పండించుకోవచ్చు, లేదా మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయి.
ఇవి మేము ఊరి నుంచి తెచ్చుకున్న పచ్చి పసుపు కొమ్ములు. ఈ పచ్చి పసుపు పులుసుకి మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, గరం మసాలా సామాన్లు కొన్ని, వెల్లుల్లి, అల్లం ముక్కలు, పచ్చి పసుపు కొమ్ముల్ని శుభ్రం చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు సామాన్లు, చింతపండు గుజ్జు, ఇవన్నీ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నా చేతులు చూసారు కదండి ఎంత పసుపుగా అయిపోయాయో. ఇవి చాలా పవర్ఫుల్ పసుపు. ఇది ఇంట్లో పండించినవి, అసలు ఎటువంటి మందులు వేయకుండా ఇంట్లో పండించుకున్న పసుపు ఇది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ధనియాలు, జీలకర్ర ఈ సామాన్లన్నీ వేసుకుని తర్వాత అల్లం ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పసుపు కొమ్ముల ముక్కలు, నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసుకుని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు సామాన్లు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
కోవాలి.
పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అందులో వేసుకోవాలి. ఈ కరివేపాకు అనేది చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకుని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పచ్చివి వేసాము. సో అందుకే ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. మీరు ఆయిల్లో సరిగ్గా వేపకపోతే అది పచ్చివాసన వచ్చి అస్సలు తినబుద్ధి అవ్వదు.
ఈ
పసుపు పేస్ట్ అనేది ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు కాస్త తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం మార్కెట్లో కొనుక్కునే టర్మరిక్ పౌడర్ ఉంటుంది కదండి, అది అంత ఆరోగ్యకరం కాదు. ఇలా పసుపు కొమ్ముల్ని మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని కూరలో వేసుకుంటే చాలా చాలా ఆరోగ్యం. అది పాతకాలంలో కూడా అలాగే వేసుకునేవారు, అందుకే అంత హెల్తీగా ఉండేవారు. అదే యాంటీబయాటిక్ కింద పనిచేసేది. ఇప్పుడు అందరికీ రోగాలు అవి వస్తున్నాయంటే ఇవన్నీ మనం రెడీమేడ్గా కొనుక్కుని వేసుకునే పౌడర్స్ వల్లే ఇదంతా.
సో రోజు
కాకపోయినా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా సరే, ఏ కర్రీలో అయినా సరే మీరు ఇలాగా పచ్చి పసుపు అనేది వాడితే చాలా చాలా హెల్తీగా ఉంటారు. నెక్స్ట్ ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఈ పచ్చి పసుపు అనేది న్యాచురల్ యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, చాలామంది చెప్తూ ఉంటారు. అది మాత్రం నిజంగా కరెక్టే. వీడియోలో చూపించిన విధంగా ఈ పసుపు అనేది ఆయిల్ నుంచి వేరుపడే వరకు కూడా బాగా ఇలా ఈ విధంగా వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జుని ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జుతో పాటు మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బాగా చిక్కగా ఉండకూడదు. కొంచెం పులుసులాగా వచ్చే కన్సిస్టెన్సీలో మనం వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ మనం సాల్ట్ అది చెక్ చేసుకుని కొంచెం సేపు ఉడకనివ్వాలి. చింతపండు గుజ్జు యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఇందులో ఫ్రై చేసుకుంటూ బాగా ఉడకనివ్వాలి. ఆయిల్ అనేది పైకి రావాలి. వీడియోలో చూపించిన విధంగా చూస్తున్నారు కదండి, అలా బబుల్స్ ఫామ్ అయ్యి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కూడా మనం బాగా ఉడికించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇంకా ఈ పచ్చి పసుపు కొమ్ముల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో ఈ వంట. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చి పసుపు పులుసు వేసుకుని తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది టేస్ట్ అనే కాదు, హెల్త్కి చాలా మంచిది. వీక్లీ వన్స్ అయినా సరే తప్పకుండా తినాలి ఇది. బట్ ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ చెప్తున్నా, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చి పసుపు పులుసు వేసుకుని తింటుంటే ఉందండి మరి, చాలా చాలా బాగుంది. ఈ వింటర్ సీజన్కి అయితే ఇది పర్ఫెక్ట్ కర్రీ. నాకైతే చాలా చాలా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్లో చాలా non veg recipes, healthy and టేస్టీగా సింపుల్ రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయడం మర్చిపోవద్దు.
మీకు ఇంకా ఏమైనా.
నా కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా మంచి టేస్టీ హెల్తీ సింపుల్ రెసిపీస్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అందరికీ.